దుష్టునై ధర్మ సాధుల దూషణలు జేసి గట్టి పాపపు ముల్లె గట్టుకొంటి నాకు వశముగాని నారీమణుల దాకి అపకీర్తి దోషంబులందు కొంటి సజ్జనుల్ నన్ను మెచ్చని పనుల్ గావించి నీచనామమునే గణించుకొంటి కల్లగాదని దొంగ కార్యముల్ బహుజేసి సంసారమంతయు జరుపుకొంటి ఘనము దెలిసియు నే పాతకమున బడితి నన్ను రక్షించు నా తండ్రి నారసింహ! చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ! నరహరి భక్తజనకల్ప నాగతల్ప! ఆ ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, దుర్మార్గుడనై ధర్మముతో ప్రవర్తించే సాధువులను దూషించి ఎంతో పాపాన్ని మూటకట్టుకున్నాను. నాకు వశము కానటువంటి స్త్రీలను ఆశించి అపకీర్తి పాలైనాను. సజ్జనులు మెచ్చని పనులు ఎన్నో చేసి దుర్మార్గుడని పేరు సంపాదించాను. తప్పు కాదని భావించి ఎన్నో దొంగ పనులు చేసి సంసారాన్ని గడిపినాను. మంచేదో చెడేదో తెలిసి కూడా నేను ఎన్నో పాపాలు చేశాను. నా తండ్రి, నన్ను రక్షించు స్వామి అంటూ దుర్మార్గమైన పనులు చేయకున్నా తనపైనే వేసుకొని సమాజములోని కొన్ని దుర్మార్గాలను అన్యాపదేశంగా నిరసించాడు శేషప్ప.